M news కి స్వాగతం. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా తాను పోటీ చేసినప్పటి నుంచి కోరుమిల్లి గ్రామం నాకు అండగా ఉందని కోరుమిల్లి గ్రామంలో ఈ రోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ తనకు ముప్పై సంవత్సరాలుగా కోరుమిల్లి గ్రామ ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయన్నారు. కోరుమిల్లి గ్రామం నుంచి ఎప్పుడు ఎవరికి ఏ సమస్యతో తన వద్దకు వచ్చినా కుటుంబ సభ్యుడిగా ఆదరించారని తోట వివరించారు. ప్రస్తుతం MANDAPETA వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్న తనకు గతంలో రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు ఏ విధంగా ఆదరించారో అదే విధంగా ఆదరించాలని తోట విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, పుట్ట కృష్ణబాబు, నక్కా సింహాచలం, మాజీ సర్పంచ్ సలాది వీరబాబు, పేరాబత్తుల రామకృష్ణ, వింటి సత్యబాబు, పేరాబత్తుల శివశంకర్, ఆచంట వీరస్వామి, సలాది అప్పారావు, గ్రామ వాలంటీర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోరుమిల్లి కపిలేశ్వరం మండలం కోరుమిల్లి గ్రామంలో గడప గడపకి మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజుని ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారి మేలు మనం అడగకుండానే వాళ్ళే చెప్పే పరిస్థితి ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా మరి వాళ్ళకి ఆ బుక్లెట్ ఇచ్చి అడిగేటప్పటికీ మాకు అమ్మఒడి వచ్చింది, మాకు చేయూత వచ్చింది, లేకపోతే మా పిల్లలు విద్యా కానుక వచ్చింది, లేదు ఆసరా వచ్చింది, ఆరోగ్యశ్రీ వచ్చింది, అనేక కార్యక్రమాల వల్ల మా కుటుంబానికి మేలు జరిగింది. మేము జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకునేటువంటి విధంగా ఎన్నికల్లో మేము ఆయన్ని తప్పనిసరిగా గెలిపించుకుంటామని చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇదైతే ఇది డెవలప్మెంట్ సైడ్ ఈ రకంగా చూసుకుంటే, ఇక ఈ గ్రామంతో నాకున్నటువంటి సన్నిహిత్యం అనేటువంటిది తొంభై నాలుగు ఎన్నికల్లో నేను ఆ రోజు గంట గుర్తు మీద ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పటి నుంచి ఈ గ్రామం నుంచి ఈ గ్రామంలో మొలతాడు కట్టినటువంటి ప్రతి వాడు కూడా మగ ఆడ అని తేడా లేకుండా ఊరంతా కూడా నా విజయానికి కృషి చేసినటువంటి గ్రామం ఇది. నియోజకవర్గంలో రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ మండలం నుంచి ఆరు విలేజెస్ టేకి, కోరుమిల్లి, మరి మాచర, మాచరమట్ల, శ్రీరాంపురం, వాకతిప్ప, నాగుల చెరువు, అద్దెంకోరలంక, ఇవన్నీ కూడా ఈ ఆరు గ్రామాలు కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉండే ఆ రోజుల్లో. తొంభై నాలుగు ఎన్నికల్లో నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఈ గ్రామం నుంచి రామచంద్రపురం నియోజకవర్గం ప్రతి గ్రామం కూడా తిరిగి ప్రతి వాళ్ళు కూడా సైకిళ్ళు వేసుకుని తిరిగి ప్రచారం చేసి నన్ను గెలిపించడానికి ఆ రోజు కృషి చేసినటువంటి వాళ్ళు చాలా మంది స్వర్గస్థులు అయినప్పటికీ కూడా వాళ్ళ పిల్లలు కానీ ఈ రోజు తిరిగే నాయకులందరూ కూడా ఆ రోజు జెండాలు పట్టుకున్న వెనకాల తిరిగినటువంటి యువత అందరూ ఉన్నాయి. ఆ విధంగా ఈ గ్రామం అంటే నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. అప్పటి నుంచి తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండు సార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. మూడోసారి నేను ఓడిపోయినప్పుడు కూడా ఈ గ్రామం నుంచి సుమారు రెండు వేల నాలుగు వందల ఓట్లు నాకు మెజార్టీ వచ్చిన ఆ రోజు తొంభై తొమ్మిదిలో రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో నేను ఆ రోజు ఓడిపోయినప్పటికీ కూడా ఈ గ్రామం నుంచి రెండు వేల నాలుగు వందల ఓట్లు మెజార్టీ ఇచ్చినట్టు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.